జమిలీ ఎన్నికలు దేశవ్యాప్తంగా జరగాలని అయితే భారతీయ జనతా పార్టీ ఏదైతే బీజేపీ ఉందో పూనుకుంది. ఎప్పటి నుంచో చెప్తుంది ఆ మాట, దేశం మొత్తం ఒకటే ఎన్నిక జరగాలని, మధ్య మధ్యలో జరగకుండా దేశం మొత్తం ఒకటే ఎన్నిక జరగాలని అయితే వాళ్ళు కోరుకుంటూ వచ్చారు. దానికి సంబంధించి బిల్లు అయితే నిన్న పార్లమెంట్లో ప్రవేశపెట్టారు. కానీ దానికి తగినంత మద్దతు అయితే రాలేదు, యాక్చువల్గా రాలేదు. దాదాపు నిన్న నాలుగు వందల అరవై ఏడు మంది ఎంతమందో ముప్పై ఏడు మంది వచ్చారు పార్లమెంట్కి. దానిలో ఓటింగ్ పెడితే యాక్చువల్గా వన్ థర్డ్ రావాలి, అంటే దాదాపు వంద మంది ఉంటే కనీసం డెబ్బై ఐదు మంది ఓకే చేయాలి, అలా ఉండాలి బిల్లు పాస్ అవ్వాలంటే. కానీ నిన్నైతే అంత మెజారిటీ రాలేదు. దానికి వ్యతిరేకంగా చాలామంది ఓట్లు వేయడం చూసాం. నూట యాభై మంది దాకా నూట నలభై మంది దాకా వ్యతిరేకంగా ఓట్లు వేశారు. రెండు వందల అరవై ఎనిమిది అరవై ఆరు మధ్యలో అయితే బిల్లు కా బిల్లు కావాలని అయితే ఓట్లు వేశారు. కానీ సరిపోలేదు. దాదాపు ఇంకా ఇంకా ఎక్కువ మంది అయితే దానికి ఓట్లు వేయాల్సి ఉంది. అలానే బీజేపీ సంబంధించిన ఎవరైతే ఎంపీలు ఉన్నారో ఒక ఇరవై మంది నిన్న అటెండ్ కాలేదంట. మెయిన్ ముఖ్యమైన బిల్లు పాస్ అవుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు రాలేదనేది అయితే ప్రశ్నార్థకంగా ఉంది. మరి బీజేపీకి ఆ బిల్లుకు వ్యతిరేకంగా ఉన్నారా ఏంటనేది వాళ్ళకైతే తెలియదు. కానీ వాళ్ళ మీద అయితే వేటు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రధానమంత్రి వేటు వేస్తారనిపిస్తుంది. అమిత్ షా కూడా సీరియస్ అయ్యారు. ఎందుకంటే ముఖ్యమైన బిల్లు బీజేపీ ఎప్పటి నుంచో కోరుకుంటున్న బిల్లు కాబట్టి అలాంటప్పుడు వాళ్ళు పార్లమెంట్లో ఉండాల్సింది. కానీ ఇరవై మంది అయితే హాజరు కాలేదంట. అది కొంచెం చర్చనీయాంశంగా మారింది. సరే, ఏదేమైనప్పటికీ జమిలీ ఎన్నికలు జరగడం కష్టంగానే కనిపిస్తుంది. ఆ బిల్లు ఆమోదం పొందడమే చాలా కష్టంగా అనిపిస్తుంది. మనం ఏదైతే అనుకున్నామో మనం అనుకున్న పార్టీలు ఏ పార్టీలు కూడా దానికైతే మద్దతు చెప్పలేదు. కానీ చెప్తాయి అనుకున్నాం. యాక్చువల్గా ఆ బిల్లుకు ఆమోదం తెలుపుతాయి, ముందస్తు ఎన్నికలకు వెళ్తాయి అనుకుంటే ఇక్కడ ఆశ్చర్యకరంగా మీరు కాంగ్రెస్ కానీ, లేకుంటే బెంగాల్ పార్టీ తృణమూల్ కాంగ్రెస్ కానీ, మమతా బెనర్జీ పార్టీ, ఆ తర్వాత ఇక్కడ స్టాలిన్ పార్టీ కావచ్చు, డిఎంకే కావచ్చు, ఆ తర్వాత మీకు సమాజ్ అదే కేజ్రీవాల్ పార్టీ కావచ్చు, ఎవరు కూడా ఎవరు కూడా అసలు ఇక్కడైతే దానికైతే మద్దతు అయితే తెలపలేదు. ఎవరైతే వ్యతిరేక శక్తులు ఉన్నారో, ఇండియా కూటమిలో ఉన్నారో వాళ్ళైతే ఒక్కరు కూడా అయితే దీనికైతే మద్దతు అయితే తెలపలేదు. ఇంకా యాజ్ యూజువల్గా మనకు తెలిసిందే, నితీష్ కుమార్ రెడ్డి కానీ, చంద్రబాబు నాయుడు పార్టీ టీడీపీ కానీ, అంటే టీడీపీ కూటమి, వీళ్ళందరూ కూడా అయితే దీనికైతే సపోర్ట్ చేశారు. ఇంకా ఇండియా కూటమిలో లేని వారు కొంతమంది ఉన్నారు, వైసీపీ లాంటి వాళ్ళు, అలానే కొంతమంది కొన్ని పార్టీలు ఉన్నాయి, చిన్న చిన్న పార్టీలు, మొత్తం కలిపి కూడా ఒక పది సీట్లు కూడా ఉండవు ఎంపీ సీట్లు. వాళ్ళైతే న్యూట్రల్గా ఉన్నారు ప్రస్తుతానికైతే. మరి చూద్దాం, ప్రస్తుతానికైతే జమిలీ ఎన్నికలు దేశంలో జరిగే అవకాశం అయితే కనిపించట్లేదు. ఎందుకంటే అసలు పార్లమెంట్లోనే ఆమోదం జరగలేదంటే ఇంకా రాజ్యసభలో అయితే ఇంకా ఇండియా కూటమికే కొంచెం ఎక్కువ బలం ఉందనుకుంటాను. అసలు వన్ థర్డ్ అనేది రావడం చాలా కష్టం. అలానే ప్రియాంక గాంధీ చాలామంది రీసెంట్గా ఆమె గెలిచింది కదా కేరళ నుంచి, ఆమె ఆమె కూడా ప్రస్తావించింది, ఇది రాజ్యాంగంకి మౌలిక స్వరూపాన్ని మార్చే విధంగా ఉంది, ఇది ఎవరైతే ఉన్నారో కొంచెం మా హక్కులని హరించిన విధంగా అయితే ఆమె అయితే మాట్లాడింది ప్రియాంక గాంధీ గారు అయితే. సరే, ఓవరాల్గా అయితే ఈ బిల్లు నాకు తెలిసి పాస్ అయ్యేటట్టు కనిపించట్లేదు, క్లియర్గా అర్థమవుతుంది. వన్ థర్డ్ రావాలి రాజ్యాంగ సవరణ ఏది చేయాలన్నా సరే వన్ థర్డ్ అయితే రావట్లేదు. మరి చూద్దాం ఫ్యూచర్లో మళ్ళీ ఈ బిల్లు ఏమైనా తీసుకొచ్చి మళ్ళీ ప్రయత్నిస్తారేమో. ప్రస్తుతానికైతే జమిలీ ఎన్నికలు జరిగే ఛాన్స్ అయితే కనిపించట్లేదు, ఎందుకంటే మెజారిటీ లేదు కాబట్టి.